ఏమిటిది?
సినిమా హాల్ అండి.
ఏం సినిమా?
ఏదో పాత సినిమాలండి.
అయితే చూడాల్సిందే.
ఇదిగో మేనేజరు, మేనేజర్.
ఏమిటి?
అమ్మాయి సినిమా చూస్తారట.
ఎలా కుదురుతుందయ్యా? ఇంటర్వ్యూలు పైగా అయిపోయింది, బుకింగ్ కట్టేసాం. ఆరు గంటలు రండి.
ఆరు గంటలకు రమ్మంటున్నాడండి.
ఇప్పుడే చూస్తాం, ఆట మొదటి నుంచి వేయమను.
ఇప్పుడే చూస్తారట, ఆట మొదటి నుంచి వేయమంటున్నారు.
ఎలా కుదురుతుందయ్యా? లోపల జనం ఉన్నారు కదా.
లోపల జనం ఉన్నారటండి.
ఉంటే లేచి పొమ్మనవయ్యా, తలోపది పారేవయ్యా.
ఉంటే లేచి పొమ్మనయ్యా, తలోపది పారే తాళి బయటికి పోతారు.
అంతేనంటారా?
అంతేగాక అమ్మాయి గారు ఆర్డర్ వేసిన తర్వాత.
అమ్మాయి గారు, మీ సిటీ సినిమాలా కాదు, పది ఇంటర్వల్స్ ఉంటాయి.
కనపడితే వినపడుతుంది, వినపడితే కనపడుతుంది. రెండు ఉంటే కరెంట్ పోతే లేదా ఫీలింగ్ కట్.
ఏంటో ఆట ఆపేశారే?
ఏంటి నీకు మళ్ళీ చెప్పాలా?
ఎరా నిన్నే ఆట ఎందుకు ఆపేశావు?
పది కాకపోతే ఇరవై తీసుకో బాబు. ఇందా తల ఇరవై. హాయ్ బాబు,
ముందు ఆట మొదలెట్టావు.
అదేం కుదరదు, పొమ్మని చెప్పు వాడికి.
వాడు నువ్వేవుతావే?
చెవిట్రా కూసావు?
నువ్వు కూసిందేనే. ఏంటే మహా గేర్వాణం పోతున్నావు? నువ్వు రాణివైతే నాకేమైనా భయం అనుకున్నావా? ముందు ఆట మొదలెట్రా.
నీకోసం మళ్ళీ ఆట వేయడం కుదరదు.
ఎలా కుదర్చాలో నాకు తెలుసురా బే. ఆట ఆపేవో నీ లైసెన్స్ క్యాన్సిల్. నాకు రూల్స్ తెలుసురా.
ఏంట్రా తెలుసు? వంకాయ పులుసు.
రండి బాబు, లోపల రండి. ఆపరేటర్ ఆన్ చేయి.
సుబ్బయ్య, ఈ హాల్ ఎవరిది?
రైస్ మిల్ ఓనర్ రాజీ గారిదమ్మా.
కొనే ఆరింటికల్లా ఆట చూడాలి.
హాలు కొనడం, ఆపరేటర్ని మేనేజర్ని సాగుకొట్టించడం అన్ని ముగించాను.
శాభాష్ అల్లుడు.
ఇక ఓనర్ని తనడానికి రెడీగా ఉన్నాను. నా జానకిని అవమానించిన గాడిదల్ని నేను వదిలిపెడతానా?
జానకిని అవమానం చేసింది హాలు వాడు కాదు, ఒక కూలివాడు, నేల టికెట్ వాడు. వాడి పావలా టికెట్ బలంతో ఆట నడిపించాడు. నేను నా లక్షల బలంతో ఆటను ఆపలేకపోయాను. ఆ రాస్కల్ నన్ను నన్ను ఓసే అన్నాడు.
ఎవడు వాడు చెప్పు, ఇప్పుడే వెళ్ళి.
నువ్వు వెళ్ళటం కాదు, వాడు ఇక్కడికి రావాలి. నా ముందు నిలబడి సారీ చెప్పాలి, సలాం కొట్టాలి. వాడికి వాడికి గుండు గీయించి సొన్న బొట్లు పెట్టించాలి.
అలాగే కూలి విధంలో అక్కడ ఎంతసేపు? ఎవడయ్యేవాడు?
ఆ మిలిటరీ చేతిలో కమతగాడండి. అన్నం పెట్టి వంద రూపాయలు ఇస్తారట.
సుబ్బయ్య పద.
తమ్ముడు నువ్వెందుకురా వెధవ పాలేరోడు దగ్గరికి? సుబ్బయ్య నువ్వెళ్ళాకురా.
అయ్యా అలాగేనండి.
ఇదిగో పాలేరు అబ్బాయి, అదృష్టవంతుడు అయ్యా, బ్రహ్మాండమైన ఉద్యోగం కొట్టేశావు.
ఉద్యోగం ఏంటిది?
ఏంటంటే నెలకి రెండు వేల రూపాయలు జీతం, అంటే నా జీతానికి నాలుగింతలు. మూడు పూట్ల నరమాంసం తప్ప అన్నిటితో భోజనం, టిఫిను, కాఫీ టీలు, అమ్మాయి గారు చూడనప్పుడు సిగరెట్లు, పొద్దు మణిగాక మనిషికు అరబాట్లు వెన్నగాచిన నెయ్యి లాంటి సారాయి. మహాప్రభు, ఏం చెప్పండి అదృష్టం.
అవును, రెండు వేలకి నేను చేయాల్సిన పని ఏమిటో?
ఆ ఏముంది, రోజు రెండు సార్లు గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ అని సలాం కొట్టాలి అంతే.
ఆ భాగ్యాన్ని రెండు వేలు ఎందుకండి? అంత సరదాగా ఉంటే ఊరికే చెప్తాగా సలాం.
అమ్మమ్మ, వేషంలో చిన్న మార్పు ఉంది. దివాణం వారే యూనిఫారం ఇస్తారు, ఫస్ట్ క్లాస్ అయిన లుంగి. ఇకపోతే జుట్టు కాస్త తీయించేయాలి. తిరుపతి వెంకన్న ఒకసారి తలుచుకో, ఓసారి గోవింద కొట్టి కళ్ళు మూసుకుని ఐదు నిమిషాలు కూర్చో అంతే.
అంటే గుండు గీయించుకుని లుంగీ కట్టుకుని రోజుకు రెండు సార్లు గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ అంటే నెలకు రెండు వేలు ఇస్తారన్నమాట.
అంతే కదా మరి.
అదేదో మీ అమ్మగారే చేయమన్నదా? మా అయ్యగారితో ఇరవై వేలు ఇప్పిస్తాను.
ఏంటో కూర్చో.
పాలేరాడు వచ్చాడా?
వాడు
చెట్టు కట్టే ముందు.
వాడు వస్తే కదమ్మా.
ఏ రేటు చాలేదా వాడు బతుక్కి?
వాడు ఒట్టి పాలేరు కాదమ్మా, చాలా గట్టి పాలేరు, పోట్లగిత్త, పొగరెక్కిన ఆంబోతు.
నువ్వు వాడిని కష్టపడి లొంగదీసి ముక్కుకు తాడుపోసానంటావు. ఏడు మరి గుండు గీయించుకోవాలి కదా పాపు.
ఆ పాయింట్ మీదే మనతో ఎదురు బేరం పెట్టాడమ్మా.
అంటే
మనం చెప్పిన సదరు గుండు మనమే చేయించుకుని సదరు లుంగి మనమే ధరించి వాడి చేలో వాడి ముందు నిలబడి మొక్కితే మనం రెండు వేలు ఇస్తానన్నాం కదండి, వాడు మనకే ఇరవై వేలు ఇస్తాట నెలకి.
రాస్కెల్, అమ్మాయి గారిని అంత మాట అంటాడా? ఉండు, అయ్యగారితో చెప్పి తుపాకీతో కాల్చి పారేద్దాం. ఆగవే, దీనికి అయ్యగారు అక్కర్లేదు. వాడి పని నేనే పడతాను, మట్టి కరిపిస్తాను.
ఆకలి ఆకలే బో బో పెట్టు పెట్టు. ఆహా పిల్లలు, ఒక అద్భుతమైన సత్యం కనిపెట్టాను, చెప్తాను వినండి. ఎండలో నడిస్తేనే నీడకి రుచి, ఆకలేస్తేనే అన్నానికి రుచి, అలసిపోతేనే నిద్రకు రుచి. అమ్మ వంట ఆ మహాప్రభు, ఇక చెప్పలేను.
మన అమ్మలా ఇండియాలో ఎవరూ ఉండలేరు.
అందుకే కదరా తింటున్నావు.
అయ్యయ్యో, చూసావా అన్నం అంతా ఎలా తన్నించిందో?
రాని రేపు రాని దాని సంగతి నేను చూస్తాను.
పిల్లలు రెడీ అయినా?
రెడీ. You rascal, bloody పాలే! చూడు నిన్నేం చేస్తాను. మిమ్మల్ని ముగ్గురిని కొరడాలతో కొట్టించి చంపించేస్తాను. షూట్ చేయించి పారేస్తాను. నా తడాఖా నీకు తెలీదు.
చూశాను వాడంగరే పాపా.
నేను పోను. పొమ్మంటానికి నువ్వెవడివి? నేను ఇక్కడే ఉంటాను.
గురు, నువ్వు ఆర్డరే గురు, నేను వెళ్ళి.
ఫోన్లేరా పాపం, ఆడపిల్ల ఈసారి కుదిలేద్దాం.
Shut up you country brutes, dirty village boss.
Got it, I got it. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఆ పాలేరుని మనం కొనలేకపోయాం కానీ వాడి బాబుని జేజముని కొనొచ్చు. ఆ మిలిటరీ వాడి ఇల్లు, చుట్టూరా స్థలం, వాడి పొలాలు మొత్తం కొనేద్దాం. అంత డబ్బిస్తే వాడు ఊరెదిరిపోతాడు. ఈ పాలేరుడి పని ఖాళీ. చుట్టుపక్కల ఎక్కడా పని దొరకకుండా నేను చూస్తాను. మాగారు, ఇక రెండో పెట్ట. అక్కడే నేను చెప్పిన ఫ్యాక్టరీకి తగిన చోటు, నీరు, రవాణా కలిగిన రోడ్డు అన్నీ ఉన్నాయి. లాభాలు లక్ష లక్షలు.
కరెక్ట్. నా కూతురు కంట తడి పెడితే నేను చూడలేను అల్లుడు. అవి తుడిచి నవ్వించకపోతే నేను, నువ్వు, మన ఆస్తి అందరం చచ్చినా బతికినా ఒకటి. పద.
రాజావారు, నేను మిలిటరీ నుంచి బయటకు వచ్చేశాక పట్నాల్లో నాకు చాలా మంచి ఉద్యోగాలు వచ్చాయి. పెద్ద జీతాలు, బంగళా, కార్లు ఇస్తా ఉన్నారు. అవి ఇష్టం లేక ఈ పల్లెకి వచ్చి స్థిరపడి హాయిగా ఉన్నాను. అంచేత దీన్ని అమ్మను.
ఈ అమ్మరు,
సర్లేండి, కొన్నాళ్ల పాటు సరదా తీర్చుకున్నారుగా. అయినా మిలిటరీ వాళ్ళకి పొలంలో ఏం వస్తుందండి?
ఇది పొలం కాదు, పుణ్యస్థలం. మా తాత ముత్తాతలు మా కోసం ఇచ్చిన వరం.
అది సరే, నేను ఒకటి చెప్తాను. మీ భూమి గట్రా ఇప్పుడున్న ధరవర్ల ప్రకారం రెండు లక్షలు చేస్తాయంటున్నారు. మా ఫ్యాక్టరీ కోసం నేను ఆరు లక్షలు అంతా క్యాష్ ఒక్క దఫాకిస్తాను.
మీరు హాయిగా పట్నం వెళ్ళి బిజినెస్ పెట్టి.
నేను పట్నం వెళ్ళను అని మనవి చేశాను. నా బతుకే కాదు, నా పిల్లలు, వాళ్ళ పిల్లల బతుకులు కూడా ఇక్కడే కొనసాగుతాయి.
ఇది కరెక్ట్.
ఏ పాలేరు, నువ్వు నోరు మూసుకో. ఏది కరెక్టో మీ యజమానికి తెలుసు.
వాడికి తెలుసు, వాడు పాలేరు కాదు, నా బిడ్డలాంటి వాడు. అయినా ఏమిటండి ఇది? నా ఇంటికి వచ్చి నా వాళ్ళనే కదా మైస్తున్నారు. Please mind your manners.
Sorry sir, కుర్రవాడు కదా, ఉడుకునెత్తురు, వాడిదేముంది. రాజావారి మాట కాస్త వినండి.
ఈ రైతులు షావుకారులు మీ చుట్టూ ఉన్న స్థలాలన్నీ అమ్మేశారు. మధ్యలో మీరు ఒక్కరూ ఉండి ఏం సాధిస్తారు? మా ఫ్యాక్టరీకి అడ్డుండడం తప్ప. పోనీ మీకు అంతగా కావాలంటే ఆ కొండ దగ్గర పాతిక ఎకరాలు ఇస్తాను.
రాజావారు చెప్పిందే పాయింటేనండి.
నువ్వు ఉన్నవయ్యా, వాళ్ళు కోట్లు సంపాదించుకోవడానికి నేను నా స్థలం అమ్ముకుపోవాలా? ఊరు వాడ నీరు దారి ఉన్న చోటు వదిలేసి ఎక్కడ వల్లకట్లోకి పోవాలా? అయినా ఈ చర్చలు అనవసరం, నాకిష్టం లేదు.
మరీ అంత తిక్కగా చెప్పకండి. ఎదుటి మనిషి ఎవరో, ఆయన సిరి సంపదలు, మంది మార్బలం.
తమ్ముడు తొందరపడకు, వారిని కాస్త ఆలోచించుకొని. రాజావారికి పై వర్గాల్లో ఉన్న పలుకుబడి అది వారికి తెలియదా ఏమిటి?
ఏం బెదిరిస్తున్నారా? నేను చావడానికి సిద్ధపడి యుద్ధంలోకి వెళ్లి గౌరవంగా బ్రతికొచ్చిన వాడిని. That's enough. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నేను అమ్మను.
ఎక్కడైనా పోండి. ఏంటంటే చూస్తారో తీరా వాళ్ళకి బుద్ధి లేకపోతే మనకైనా ఉండాలిగా.